పొదలకూరు పట్టణంలో మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు తెలుగు యువత టిఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పిఎసిఎస్ అధ్యక్షులు తలచీరు మస్తాన్ బాబు, పట్టణ టీడీపీ అధ్యక్షులు బొద్దులూరు మల్లికార్జున్ నాయుడు పాల్గొని భారీ కేక్ను కట్ చేశారు. అనంతరం జై లోకేష్, జై జై లోకేష్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పొదలకూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తలచీరు మస్తాన్ బాబు, టిఎన్ఎస్ఎఫ్ తిరుపతి పార్లమెంట్ ఉపాధ్యక్షులు కలగట్ల సందీప్ మాట్లాడుతూ యువగళం పాదయాత్రతో 4000 కిలోమీటర్లు తిరిగి చరిత్ర సృష్టించిన నాయకుడు IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తాతకు తగ్గ మనవడు, తండ్రికి తగ్గ తనయుడు అని కొనియాడారు. ఎన్నికలలో ఇచ్చిన హామీ ప్రకారం విద్యార్థులకు ప్రభుత్వ కాలేజీలలో మధ్యాహ్న భోజనం పథకం ప్రవేశపెట్టారన్నారు. వైసీపీ ప్రభుత్వం విద్యా వ్యవస్థను నాశనం చేసిందన్నారు. గత ప్రభుత్వం విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఎత్తివేస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులకు యథావిధిగా ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల నాయకులు, తెలుగు యువత అధ్యక్షులు వెన్నపూస రాజశేఖర్ రెడ్డి, కోడూరు భాస్కర్ రెడ్డి, డేగా యశ్వంత్ రెడ్డి, ఉపాధ్యక్షుడు బ్రహ్మదేవి, చంద్రశేఖర్, గుదే రామకృష్ణ, టిఎన్ఎస్ఎఫ్ నాయకులు నారాయణ తదితరులు పాల్గొన్నారు.
నడిపించే బాధ్యత మన ప్రీతమ నాయకులు, యువ నాయకులు నారా లోకేష్ తీసుకోవటం చాలా సంతోషం. అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి విద్యాశాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టి రాష్ట్రంలో భవిష్యత్తు తరాల అభివృద్ధి కోసం విలువైనటువంటి విద్య సంబంధించినటువంటి కీలకమైన బాధ్యతలు ఆయన చేపట్టడం అభినందనీయం. అదేవిధంగా ఆయన ఏ మంత్రిగా బాధ్యతలు చేపట్టినా బ్రాండ్ ఉండే విధంగా ఒక విద్యావంతుడైనటువంటి వ్యక్తి పరిపాలన ఏ విధంగా ఉంటుందో గతంలో నిరూపించుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా అదే పందాలో నడుస్తూ ఉన్నాడు. గతంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఈ రాష్ట్రంలో పల్లె సీమల్లో వెలుగులు నింపినటువంటి మహా నాయకుడు. ఈరోజు ప్రతి గ్రామంలో కానీ పట్టణాలలో కానీ ఎల్ఈడి లైట్లు ఆ విధానాన్ని తీసుకురావటం, అంతకుముందు పంచాయతీలే మెయింటైన్ చేస్తున్నటువంటి వెలుగులు లైట్లు ప్రతి సంక్రాంతికో ఉగాదికో వేస్తున్నటువంటి సందర్భం నుంచి నిత్యం ప్రతి పల్లెలో గత 10 సంవత్సరాల నుంచి నిరంతరం లైట్లు వెలుగుతున్నాయంటే ఆయన ముందు చూపు. లోకేష్ బాబు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆ లైట్లు బిగించడం జరిగింది. ఈ రోజు కూడా ప్రతి స్తంభానికి ఆ మార్క్ కనపడుతుంది. 5 ఏళ్లలో అంతకు ముందు మనం అధికారంలో లేకపోయినా లైట్ చూస్తే మాత్రం ఇది లోకేష్ బాబు బ్రాండ్ అనే విషయాన్ని గుర్తుండే విధంగా పనిచేసినటువంటి నాయకుడు లోకేష్ బాబు. రేపు ఈరోజు విద్యలో సమూలమైన మార్పులు తేవటం, ఎవరైతే ఎన్నికలకు ముందు నిరుద్యోగ అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పడంతో పాటు వచ్చిన సంవత్సరం లోపలే డిఎస్సి పిలిచి అనేక మందికి టీచర్ పోస్టులు ఇవ్వడం జరిగింది. అనేక మందికి ఇంకా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ని ఆయన బాధ్యతగా తీసుకుని యువతకి అవకాశం కల్పిస్తూ ఉన్నాడు. ఆయన అదేవిధంగా ఉత్సాహంగా పనిచేయాలని, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన నిరంతరం పనిలో ఉండే విధంగా ఆయనకు ఆయుర ఆరోగ్యాలు భగవంతుడు ప్రసాదించాలని, ఇలాంటి మంచి పుట్టినరోజులు ఆయన ఎన్నో జరుపుకోవాలని, ఆయనకి రాష్ట్ర ప్రజలు ఆశీస్సులు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఇస్తున్న మన ప్రీతమ నేత నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా ANDHRA PRADESH IT శాఖ మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి ముందుగా మా టిఎన్ఎస్ఎఫ్ తెలుగు యువత తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా యువగళం పేరుతో 4000 కిలోమీటర్ల మహాపాదయాత్ర చేసి ప్రజల పడుతున్న కష్ట సుఖాలు తెలుసుకొని అధికారంలో వచ్చిన వెంటనే విద్యార్థుల కోసం అయితే ముఖ్యంగా అనేక కార్యక్రమాలు, ఏదైతే ప్రభుత్వ జూనియర్ కాలేజీలో మధ్యాహ్న భోజన పథకం ఏదైతే వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం ఎత్తేసిందో అదొక దాని యొక్కని యథావిధిగా మళ్ళా పేద బిడ్డలు విద్య చదువుకుంటా వాళ్ళకుండే మధ్యాహ్న భోజన పథకాన్ని ఎత్తేయడం తప్పని చెప్పేసి దాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. జగన్ చేసిన ఫీజు బకాయిలు అటేబిటి కాలేజీ యాజమాన్యాలు విద్యార్థులు వేధిస్తుంటే తక్షణం ఆయా గవర్నమెంట్ రాగానే కొన్ని కోట్లు రిలీజ్ చేసి వాళ్ళకి కాలేజీలకు ఉపశమనం కల్పించి విద్యార్థుల మీద యాజమాన్యాలు ఒత్తిడి చేయకుండా అదొక కార్యక్రమం. అనేక మంది గల్ఫ్ దేశాల్లో చిక్కుకున్న బాధ్యతలను తీసుకురావడం, అనేక విధంగా తన దృష్టికి వచ్చిన కార్యకర్తలు అయితేనేమి, పేద ప్రజలైతేనేమి వైద్యం కోసం సాయం చేయడం, ఇలాగా ఒకటి కాదు రెండు కాదు అనేక సంక్షేమ పథకాలు అనేక ప్రజల కోసం పరితపించే నేత నారా లోకేష్. అదేవిధంగా IT శాఖ మంత్రి అయినప్పటి నుంచి విదేశాల్లో పర్యటించి లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చి ఇక్కడ ANDHRA PRADESH యువత ఉపాధి కల్పనకి కృషి చేసిన వ్యక్తి మన నారా లోకేష్ గారు. అదేవిధంగా ఆయన రాజకీయంలోకి వచ్చి ఎలక్షన్లో పోటీ చేసి ఓడిపోయిన సీటు మంగళగిరి. 1983 నుంచి ఒక్కసారి కూడా టీడీపీ గెలవని చోటుని ఎంచుకొని అక్కడ పోటీ చేసి ఓడిపోయాడు. తర్వాత నియోజకవర్గం మారమని చెప్పి చాలా మంది సలహాలు మేధావులు ఇచ్చినా పట్టించుకోకుండా ఎక్కడైతే ఓడిపోయానో అక్కడి నుంచే నేను గెలిచి చట్టసభలకు పోవాలని దృఢ నిశ్చయంతో కృషి చేసిన వ్యక్తి. ఇటువంటి నాయకుణ్ణి యువత ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని, అదేవిధంగా నారా లోకేష్ గారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, ప్రజాక్షేత్రంలో ప్రజల పక్షాన పోరాటానికి ఆయనకి భగవంతుడు అష్ట ఐశ్వర్యాలు, ఆరోగ్యం ఇవ్వాలని మేము కోరుకుంటూ ఉన్నాం.
ఓకేనా.
ఆడు కూడా రెండు అయిపోయింది.